ఒక ఊరిలో ఒక పిసినారి ఉండేవాడు ఆయనకి ప్రపంచంలో రెండే రెండు అంటే ఇష్టం ఒకటి డబ్బు రెండు ఆయన కొడుకు కొడుకు అంటే ఎంత ఇష్టం అంటే వాడు ఏ తప్పు చేసినా ఏమనడు ఎవరన్నా ఏమన్నా అంటే వెనకేసుకొచ్చేటోడు నేను చచ్చిపోయిన తర్వాత నా ఆస్తి అంతా నా కొడుకే చెందాలని బతుకుండగానే ఆస్తిని మొత్తం అమ్మి దాన్ని బంగారం రూపంలో మార్చి ఒక చీకటి గదిలో పెట్టి తాళమేస్తాడు చనిపోయేటప్పుడు కూడా కొడుకు బంగారం అని ఆలోచించి ఆలోచించి చచ్చిపోతాడు చచ్చిపోయి కూడా బంగారం కొడుకు మీద ప్రేమ జావక అదే ఇంట్లో బంగారం దాచిన బస్తా కింద ఒక పాములాగా పుడతాడు తండ్రి చనిపోయిన తర్వాత ఒకరోజు బంగారం తీసుకుందామని కొడుకు ఆ రూమ్లోకి పోతాడు పోయిన తర్వాత ఎవరో నా బంగారం తీసుకోవడానికి వచ్చిరని అదే కొడుకు కాలు మీద కాటేసి చంపేస్తాడు ఇన్ని రోజులు కొడుకు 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 అని ఆలోచించిన తండ్రి అదే కొడుకుని ఆయన అతి ప్రేమ వల్ల చంపేశాడు కొడుకు మీద ప్రేమ చూపించడం అంటే వాడు తప్పు చేసినప్పుడు వెనకేసుకొచ్చుడు కాదు వాడు అసలు తప్పే చేయకుండా పెంచడం